ప్రకాశం జిల్లా మార్కాపురం స్వర్గీయ భారత మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం తొంభై నాలుగవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు మార్కపురం పట్టణంలోని ప్రభుత్వ బాలుర పాఠశాల నందు బీజేపీ మాజీ మైనారిటీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు షేక్ షబానా ఆధ్వర్యంలో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం తొంభై నాలుగవ జయంతి పురస్కరించుకుని విద్యార్థులకు ఎగ్జామ్ ప్యాడ్స్ అందించి స్వీట్లను పంపిణీ చేశారు ముందుగా పాఠశాల ప్రాంగణంలో గల అబ్దుల్ కలాం విగ్రహానికి షబానాతో పాటు పాఠశాల ప్రధానోపాధ్యాయులు మునుగాల చంద్రశేఖర్ రెడ్డి పాఠశాల సిబ్బంది పూలమల వేసి నివాళులర్పించారు అనంతరం అబ్దుల్ కలాం జీవిత విషయాలను విద్యార్థులకు బోధించి తండ్రి లేని ఇద్దరు విద్యార్థులను షేక్ బిజెపి కృష్ణారావు చేరొక విద్యార్థిని దత్తత తీసుకుని వారి చదువులకు కావాల్సిన అవసరాలను తీరుస్తామని హామీ ఇచ్చారు ఈ సందర్భంగా శేక్ షభ మీడియాతో మాట్లాడుతూ పేద విద్యార్థులను దత్తత తీసుకోవడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు అదేవిధంగా అబ్దుల్ కలాం అడుగు జాడలో నడిచి విద్యార్థులు భావితరాలకు పౌరులుగా నిలవాలని విద్యార్థులకు సూచించడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమాలలో పాఠశాల సిబ్బంది విద్యార్థులు ఉన్నారు చిరంజీవి ఎంతగాలని మన పట్టుదల ఉంటే ఇప్పుడు ఈ స్టేజ్ ఆ వీలా నాలుగు శాతం తల్లి విదే స్కూల్లో చాలా తరగతి పద తరగతి వారికి అందులో జయంతి సందర్భంగా అందరం ఇక్కడ కూర్చున్నాం ఆయన ఆశయాలయతో మనందరికి తెలుసు సార్ చెప్పిన చిన్నపిల్లలంటే ఇష్టం అని ఆయన ఏ స్థాయి ప్రపంచ్యాప్తంగా అద్భుతమైనటువంటి శాస్త్రవేత్త అది గొప్ప అన్ని తెలుసా మీకు అండి నమస్కారం నేను ఈరోజు స్కూల్కి రావటానికి కారణం బాయ్స్ స్కూల్కి నేనేదో ప్యాడ్స్ పంచి వెళ్దామని వచ్చాను కానీ నాకు అనిపించింది పిల్లలకు చదువు విషయంలో సహాయంగా నిలబడాలి అని ఈరోజు మన అబ్దుల్ కలాం గారి జన్మదిన సందర్భంగా నేను ఈ బాబుని అమ్మా నాన్న లేరు దత్తత తీసుకున్నాను చదువు విషయంలో సహాయం చేద్దామని ముందుకు వచ్చాను మనము గుర్తింపు తేవాలి అని అనుకుంటే చదువు విషయంలో సహాయం చేయాలి అలాగే మన కృష్ణారావు గారు కూడా ఒక బాబుని దత్తత తీసుకున్నారు ఇది చాలా ఆనందంగా ఉంది అందరూ ఇలానే ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను సెలవు తీసుకున్నా రాష్ట్ర బిజెపి పార్టీలు జపాద మేడం గారికి అలాగే మన పాఠశాల పూర్వ విద్యార్థి మార్కా కార్యక్రమం అయినా బాబుకి అమ్మ నాన్న లేదండ బాబు చూస్తుంటే నాకే కల్లమ్మ నీళ్ళు వస్తున్నాయి నిజంగా ఇలా చదువుకోవాలి అని బాబుకి శ్రద్ధ ఉంది కాబట్టి ఈ బాబుకి నేను మనస్ఫూర్తిగా దత్త తీసుకుంటున్నాను ఈ బాబుకి చదువుకోవాల్సి అందరి నుంచి కావాలని పిల్లల్ని చదువు విషయంలో సపోర్ట్ గా నిలబడాలని నేను కోరుతున్నాను నాకు అసలు చాలా బాధగా ఏం మాట్లాడలేనండి <laughs> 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 అత్యధిక మార్పులు సాధిస్తారో ఇప్పుడు జరుగుతున్న పరీక్షల్లో వాళ్ళందరికీ ఇస్తామయ్యా అత్యధిక మార్పులు సాధించి వాళ్ళందరికీ ఇస్తాం ఫోటో ఆముఖ్యం లాంటి భారతరత్న మాజీ రాష్ట్రపతి ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైనటువంటి శాశ్వేత గుర్తిపొందినటువంటి వ్యక్తి బుక్స్ కానీ ఫీజులు కానీ ఇంకా ఇతరత్ర ఏమైనా అవసరాలు ఉంటే అవన్నీ కూడా నేను సమకూరుస్తూ ఇతని నేను దత్త తీసుకున్నాను అందుబాటులోకి ఇచ్చి ఏ అవసరం ఉన్నా మన కలవాలని కోరుకుంటున్నా